నమస్తే, welcome to hit T V. నా పేరు నరేష్. ఒక నాయకుడిని నమ్మిన నాయకుడు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండు. ఇంకొక నాయకుడు ఆ నాయకుడిని నమ్మకుండా ఆ ప్రభుత్వం పోగానే ఆ పార్టీని తిట్టి బయటకు వచ్చి ఇప్పుడు ప్రజెంట్ అసలు శత్రువు కూడా అనుభవించదు అంత బాధ అనుభవిస్తున్నాడు ఆ నాయకుడు. ఆ నాయకుని కింద ఉన్నటువంటి అనుచరులు ప్రస్తుత ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వల్లభనేని వంశీ చంద్రబాబు నాయుడిని నమ్మి ఇప్పటికీ తెలంగాణలో చూసుకుంటే ఉమ్మడి రాష్ట్రం నుంచి కూడా చాలామంది పార్టీ వీడినప్పుడు ఆ పార్టీని తిడతారు, ఆ పార్టీ నాయకుడిని తిడతారు. ఇక్కడ ఆ పార్టీ మారినాక కూడా ఆ పార్టీని తిట్టని వాళ్ళు కొంతమంది ఉన్నారు. అందులో ముఖ్యులు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కానీ, తీగల కృష్ణారెడ్డి కానీ, ఇలా కొంతమంది నాయకులు ఉన్నారు. టీడీపీ మంచి బేస్మెంట్ ఉన్న పార్టీ, మంచి గ్రౌండ్ లెవెల్ కింది స్థాయి నుంచి క్షేత్రస్థాయిలో పార్టీ బాగుందని చెప్పే వాళ్ళే చాలామంది ఉంటారు. గ్రౌండ్ లెవెల్లో చాలా స్ట్రాంగ్ ఉంది, ఇది కార్యకర్తల పార్టీ అని చాలామంది నాయకులు చెప్తుంటారు. రేవంత్ రెడ్డి రెండు వేల ఏడులో ఆయన ఎప్పుడైతే ఇండిపెండెంట్గా ఎమ్మెల్సీ గెలిచిండో అప్పుడు టీడీపీ పార్టీలో చేరి రెండు వేల తొమ్మిదిలో మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయి, అలా తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా మూడు సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీలో ఉన్న రేవంత్ రెడ్డి ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిండు. ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఆయన వెళ్ళి నేరుగా విజయవాడ అంటే అమరావతి, అప్పుడు కూడా అమరావతి క్యాపిటల్, అప్పుడు వెళ్ళే అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయనకి వెళ్ళి నేను ఉండట్లేదు, నేను ఇబ్బంది అవుతుంది, నేను పార్టీ మారుతున్నాను, నేను వెళ్తున్నాను చెప్పి మరీ వచ్చిండు. ఎప్పుడు ఇంతవరకు కూడా చంద్రబాబు నాయుడిని ఆ పార్టీలో ఉంటే ఆ పార్టీలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎప్పుడు విమర్శించలేదు. ఒకవైపు వల్లభనేని వంశీని చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఘోర ఓటమి పాలైందో, ఆ ఓటమి కాగానే ఆయన వైఎస్ఆర్ సిపిలో చేరకుండానే టీడీపీ రెబల్గా ఉండి ఎప్పటికప్పుడు చంద్రబాబుని, లోకేష్ని తిడుతూ వచ్చిండు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అటు ఇటు కాకుండా పోయి వల్లభనేని వంశీ ఓడిపోయి ఇప్పుడు కటకటాల పాలయ్యాడు. ఒకానొక దశలో లోకేష్ చంద్రబాబుకే పుట్టిండా అనే కామెంట్స్ ఆజ్యం పోసింది వల్లభనేని వంశీ. అలాంటి వల్లభనేని వంశీ తెలుగుదేశం క్యాడర్ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటుండే. నేను ప్రత్యక్షంగా చూసిన మహానాడులో వెళ్ళినప్పుడు వల్లభనేని వంశీ వచ్చినప్పుడు చాలామంది తెలుగుదేశం కార్యకర్తలు తెలంగాణ వాళ్ళైనా ఆంధ్రప్రదేశ్ వాళ్ళైనా వెళ్ళి కలవడం, సెల్ఫీలు దిగడం, వల్లభనేని వంశీ మా పార్టీ నాయకుడు అని చెప్పి చాలా గర్వంగా ఉంటుండే. అలాంటి వల్లభనేని వంశీ, మంచి హైట్ పర్సనాలిటీ, గ్లామర్ ఉన్న వల్లభనేని వంశీ పరిస్థితి ఏమైంది ఇప్పుడు? అసలు ఇది వల్లభనేని వంశీయా కాదా అని గుర్తుపట్టని స్థితికి వెళ్ళిపోయింది. అసలు వల్లభనేని వంశీకి అస్వస్థ. వల్లభనేని వంశీ ఎట్లుంటుండే, మొత్తానికి అంటే జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత రంగు వేసుకోకపోవడం, రంగు పక్క పెట్టండి, రంగు వేసుకున్నా వేసుకోకపోయినా ఫేస్లో కళ ఉంటుంది ఏ వ్యక్తికైనా. తెల్లంటి కలర్ ఉండాలి, నల్లంటి కలర్ ఉండాలి, బ్రౌన్ కలర్ ఉండాలి. ఏజ్ అయిపోయినాక కూడా ఫేస్లో కళ అనేది ఉంటుంది, ఎంత వైట్ హెయిర్ వచ్చినా కూడా. నరేంద్ర మోదీ గారిని చూసినాం కదా ఎట్లుంటారు, చాలామంది మాస్ లీడర్లు తెల్ల గడ్డం తెల్ల బేరెడ్తో ఉంటారు, మంచి కళ ఉంటుంది వాళ్ళ ఫేస్లో. వల్లభనేని వంశీ వైట్ హెయిర్ వచ్చినా కూడా మొత్తం ముసలి వాళ్ళ వెళ్ళిపోయాడు అన్న. వల్లభనేని వంశీకి అస్వస్థ, హుటాహుటిన ఆసుపత్రికి తరలింపు, వైద్య పరీక్షల అనంతరం తిరిగి జైలుకి. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఇవాళ జైలులో అస్వస్థకు గురయ్యారు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఎదురు అవడంతో విషయాన్ని జైలు సిబ్బందికి ఆయన తెలియజేశారు. ఉదయం పది గంటల సమయంలో ఆయనను విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ డాక్టర్లు వైద్య పరీక్షలు నిర్వహించారు. వంశీ ప్రధానంగా శ్వాస సంబంధిత సమస్యతో బాధపడుతున్నట్లుగా గుర్తించిన వైద్యులు మెడిసిన్స్ను అందజేశారు. అనారోగ్య కారణాలతో ఆయన ఇటీవల భారీగా బరువు తగ్గారు. విజయవాడ కోర్టు ఆదేశాల మేరకు వంశీకి ఇప్పటికీ రెండుసార్లు వైద్య పరీక్షలు చేశారు. అవును, వల్లభనేని వంశీ ఇది సెకండ్ టైం నేను చూడడం, అంటే బయటికి రావడము, ఈ వైద్య పరీక్షల కోసం రావడం, వీడియోలు వైరల్ కావడం. నిజంగా లాస్ట్ టైం ఘోరంగా ఉన్నాడంటే ఈసారి మరీ ఘోరంగా ఉన్నాడు. విజయవాడ కోర్టు ఆదేశాల మేరకు వంశీకి ఇప్పటికీ రెండుసార్లు వైద్య పరీక్షలు చేశారు. అనంతరం ఆయనను పోలీసులు తిరిగి విజయవాడ జైలుకు తరలించారు. విషయం బయటకు తెలియడంతో ఆసుపత్రి వద్దకు వైసీపీ వర్గీయులు భారీగా చేరుకున్నారు. వల్లభనేని వంశీ ఆరోగ్యంపై ఆరా తీశారు. ఇప్పుడు వల్లభనేని వంశీకి ఇలాంటి పరిస్థితి ఎదురైంది అంటే కారణం ఆ సామెత కూడా ఉంటుంది కదా, అన్నం తిన్న ఇంటికి సున్నం పెట్టొద్దు అని చెప్పేసి. అలాంటి జరిగినాయి ఇక్కడ. వైఎస్ఆర్సీపీ ఎప్పుడైతే నూట యాభై మూడు సీట్లు వచ్చినాయో ఉన్న వాళ్ళందరూ కూడా అంటే వాళ్ళు స్టబాన్గా ఉన్నా, వాళ్ళు అదే మాట మీద నిల నిల్చొని ఉన్నా కూడా కొంతమంది వల్లభనేని వంశీ ఇలాంటి వాళ్ళు. వల్లభనేని వంశీ అటు ఆయన గన్నవరం ఏరియాలో వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన పాదయాత్రకు వచ్చినప్పుడు కలవడం ఇవన్నీ కూడా అప్పుడు వైరల్గా మారినాయి. తర్వాత ఆయన ఉంటే అటన్ ఉండాలి ఇటన్ ఉండాలి, టీడీపీ నుంచి బయటకు వచ్చి వైఎస్ఆర్సీపీ కండు వేసుకుని గవర్నమెంట్లో మంచి పనులు చేయడం, ఒక ఒక స్టాండ్ తీసుకొని ఉంటే బాగుంటుండే. అటు ఇటు కాకుండా ఇప్పుడు ఆయన ఓడిపోయి ఈ విధంగా అయిపోవడం, వల్లభనేని వంశీ అంటే ఎట్లుంటుండే ఇప్పుడు ఎట్లున్నాడు అనేది చాలా చర్చనీయాంశంగా మారింది. నాయకుని నమ్ముకున్న నా వాడు ఎలా ఉన్నాడు, నాయకునికి వెన్నుపోటు పొడిచిన వాడు లేదా నాయకుని తిట్టిన వాడు ఏ విధంగా ఉన్నారని కొడాలి నాని కూడా చూసినాం మనం. కొడాలి నాని అసలు కొడాలి నాని ఉన్నాడా ఆంధ్రప్రదేశ్లో? అసలు కొడాలి నాని ఎక్కడుండే, ఏ హాస్పిటల్ అడ్మిట్ అయ్యండి, ఎక్కడుండో దుబాయ్ పారిపోయిండా, రకరకాల వార్తలు వస్తున్నాయి. ఎక్కడ కూడా కొడాలి నాని కనబడట్లేదు. గతంలో ఏం మాట్లాడిండు కొడాలి నాని? పోలీసులు వదిలేసి రా చూసుకుందాం చంద్రబాబు నువ్వా నేనా, రారా వాడు చంద్రబాబు నాయుడు అని ఒక ఒక లాంగ్వేజ్లో మాట్లాడాడు. అవి ఎక్కువ రోజులు రాజకీయాల్లో నడిచే ప పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా ఏవైనా టెంపరవరీ, జనాలు చూస్తారు. వీడు చంద్రబాబున తిడుతున్నంటే మనం ఎంత వీడికి అనేది కూడా జనాలు చూస్తారు. సో అవి ఆ రోజులు ఎప్పుడు పోతాయని చాలామంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూసినారు. చాలా వరకు ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ గెలుస్తుంది, మీరు ఏ పార్టీ గెలవాలనుకుంటున్నారు అని అడిగినప్పుడు కూడా వాళ్ళు చెప్పడానికి భయపడ్డారు. అలాంటి పరిస్థితి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఉండే. సో మొత్తానికైతే ఇప్పుడు పరిస్థితి మారింది అనుకోండి. సో వల్లభనేని వంశీ తొందరగా రికవరీ కావాలని చెప్పేసి మనమైతే హిట్ టీవీ తరపున కోరుకుంటున్నాం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.